ప్రభుత్వం ఏర్పడిన సంవత్సర కాలంలో ఏదైతే ఎలక్షన్ లో హామీ ఇచ్చామో చంద్రబాబు నాయుడు గారు మన కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా ఈ రోజు మొత్తం ఏమైతే హామీలు ఇచ్చామో అవి దాదాపుగా నెరవేర్చినటువంటి పరిస్థితి ఈ రోజు మనం రాష్ట్రంలో చూస్తా ఉన్నాం. దానిలో ప్రధానంగా మొన్న రెండో తారీఖున ఆగస్టు రెండో తారీఖున మనం రైతుల అకౌంట్ లో అన్నదాత సుఖీభవ పథకం కింద మొదటి విడతగా ఏడు వేల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఆ యొక్క కార్యక్రమం అదే విధంగా రైతులకి రైతుల పక్షపాతాన మన కూటమి ప్రభుత్వం మన చంద్రబాబు నాయుడు గారు రైతుల పక్షపాతిగా ఉన్నారనడానికి నిదర్శనంగా ఈ రోజు మొత్తం రాష్ట్రం అంతా కూడా అన్నదాత సుఖీభవ పథకం విజయవంతమైందని ఈ యొక్క భారీ ర్యాలీ, ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించడం జరిగిందండి. దీనికి విశేషమైన స్పందన రైతుల నుంచి, ప్రజల నుంచి చాలా ఎక్కువగా రావడం వల్ల ఈ యొక్క విజయోత్సవ ర్యాలీని మేము ఇక్కడ ప్రారంభించడం జరిగింది. అదే విధంగా మనం ఏదైతే హామీలు ఇచ్చామో ఇంకా ఒక్కటే మిగిలింది. దానిలో భాగంగా రేపు ఆగస్టు పదిహేను కూడా మహిళలందరికీ కూడా ఉచితంగా ఆ, రాష్ట్రం అంతా తిరిగేటువంటి ఉచిత బస్ ప్రయాణాన్ని కూడా మనం కల్పించబోతా ఉన్నాం. మహిళలు దానిపైన కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తా ఉన్నారు. మహిళలందరూ కూడా స్వేచ్ఛగా తిరిగేటువంటి అవకాశం మా కూటమి ప్రభుత్వం, మా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారనేటువంటి హామీని నెరవేర్చారని ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితులు. ఏదైతే హామీ ఇచ్చామో దానిలో మొట్టమొదటి సంతకమే డిఎస్సి పైన చేశాం. పెన్షన్ పెంచుతానన్నాం, దాన్ని పెంచాం, మెగా డిఎస్సి. అదే విధంగా ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం. అదే విధంగా చాలా ప్రభుత్వ పథకాలనేవి ప్రజలందరికీ కూడా మేము అందుబాటు చేస్తా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రానికి మొత్తం అప్పుల పాలు అయిపోయినప్పటికీ కూడా గత పాలకులందరూ రాష్ట్రాన్ని రావణ కాష్టగా మార్చినప్పటికీ కూడా ఇతర ప్రా- ప్రాంతాల నుంచి, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు తీసుకొస్తూ తండ్రి కొడుకులు, అదేవిధంగా పవన్ గారు, అదేవిధంగా మోడీ గారు ఎంతగానో రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి తమ వంతు ప్రయత్నం వారు చేస్తా ఉన్నారు. దీని దిశగా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ప్ర- పెట్టినటువంటి ఈ యొక్క పిఎం కిసాన్, అదే విధంగా ఆ, అన్నదాత సుఖీభవ క- పథకం రెండు కలిపి రైతుల అకౌంట్ లో ఏడు వేల రూపాయలు వేయడం జరిగింది. సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు రైతుల ఖాతాలో కూడా జమ చేయడం జరుగుతుందని యొక్క సందర్భంగా తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశం రాష్ట్రానికి ఇంత అభివృద్ధి సంక్షేమం అందిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వానికి ప్రజలందరూ కూడా ఎప్పుడు కృతజ్ఞతలు చెబుతూ ధన్యవాదాలు తెలియజేయాలని మరొకసారి ప్రజలకు విన్నవిస్తా ఉన్నాను. Thank you.